ఎనర్జెటిక్ స్టార్ రామ్ నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా పాజిటివ్ టాక్ తో దూసుకెళ్తుంది. చాలా రోజుల తర్వాత రామ్ సినిమాకు ఇంత మంచి రివ్యూలు రావడం హీరోను ఆనందపరిచింది. డ్రై సీజన్ లో రిలీజ్ అయిన ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ లభిస్తోంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని హీరోగా నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా ఇటీవల విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మహేష్ బాబు పి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు. భాగ్యశ్రీ బోర్సే, ఉపేంద్ర కీలక పాత్రల్లో నటించారు. విడుదలైన వెంటనే సినిమాకు అద్భుతమైన స్పందన లభించడంతో టీం హైదరాబాద్లో thanks meet నిర్వహించింది. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత తన సినిమాకు ఇంత మంచి రివ్యూలు వచ్చాయని ఆనందం వ్యక్తం చేశారు. డ్రై సీజన్లో రిలీజ్ అయినప్పటికీ ప్రేక్షకుల నుంచి భారీ రెస్పాన్స్ లభించిందని, భావోద్వేగ ఘట్టాలు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యాయని తెలిపారు. రాంగ్ టైంలో రిలీజ్ అయినా మంచి ఓపెనింగ్స్ వస్తాయని జట్టు ధీమా వ్యక్తం చేసిందని, ఇప్పుడు వస్తున్న స్పందన చూసి ఎలాంటి ఆశ్చర్యం లేదని రామ్ స్పష్టం చేశారు. సూపర్ స్టార్ మహేష్ వారణాసి సినిమాలో నటిస్తున్న ప్రియాంక చోప్రా మరో భారీ ప్రాజెక్టులో అడుగుపెట్టనుంది. కల్కి టూలో దీపికా స్థానంలో ప్రియాంక ఎంట్రీ ఇస్తారనే ప్రచారం జోరుగా ఉంది. అధికారిక ప్రకటన కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసి ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ చిత్రంలో Bollywood star beauty Priyanka Chopra heroine గా నటిస్తున్న సంగతి తెలిసిందే. టైటిల్ అనౌన్స్మెంట్ తోనే దేశవ్యాప్తంగా ఈ సినిమాపై అపార అంచనాలు నెలకొన్నాయి. ఇదిలా ఉంటే ప్రియాంక చోప్రా మరో క్రేజీ సీక్వెల్లోనూ కనిపించే అవకాశం ఉందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్, దర్శకుడు నాగశ్విన్ కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బాస్టర్ కల్కి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సీక్వెల్ గా కల్కి టూ త్వరలో తెరకెక్కనుంది. మొదటి భాగంలో దీపికా పదుకొనే కీలక పాత్ర పోషించగా సీక్వెల్లో ఆమె ఉండబోతున్నట్లు నిర్మాతలు ఇప్పటికే ప్రకటించారు. దీంతో ఆ పాత్రలో ప్రియాంక చోప్రా నటిస్తారనే ప్రచారం బలంగా వినిపిస్తోంది. అయితే ఈ విషయంపై మేకర్స్ నుంచి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై ఈ చిత్రం తెరకెక్కనుంది. మాస్ మహారాజా రవితేజ తనదైన ఎనర్జీతో తెలుగు ప్రేక్షకులను ఎప్పటి నుంచో అలరిస్తున్నాడు. కానీ ఇటీవల ఆయన సినిమాలపై సోషల్ మీడియాలో అనుకోని నెగటివ్ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. సినిమా చూడకుండానే డిజాస్టర్ అంటూ ట్రెండ్స్ స్టార్ట్ చేసేస్తున్నారు. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. తెలుగు సినీ రంగంలో తన సొంత శైలితో ఎదిగి మాస్ హీరోగా నిలిచిన రవితేజపై ఇటీవల సోషల్ మీడియాలో అసాధారణ నెగటివిటీ వ్యాపిస్తుంది. గతంలో ప్రేక్షకులు ఆయన విజయాలను తమ విజయంగా భావించగా ఇప్పుడు రిలీజ్ రోజే సినిమా చూడకుండానే విమర్శలు గుప్పిస్తున్నారు. మాస్ జాతర విడుదలైనప్పుడు థియేటర్లలో ఒక రకమైన టాక్ వచ్చింది. ఓటీటీలో వచ్చాక మరో రకంగా మారింది. తాజాగా ఆయన తదుపరి చిత్రంలో ఆరుగురు హీరోయిన్లు ఉంటారనే పుకారు కూడా వేగంగా వైరల్ అయింది. ఈ పుకార్లు అబద్ధాలని రవితేజ టీం కొట్టిపడేసింది. ఇదంతా ఉద్దేశపూర్వక నెగటివ్ ప్రచారంలా కనిపిస్తుంది. ఈ ధోరణి ఎప్పటి వరకు కొనసాగుతుందో చూడాలి.